ఉంటే మనసు నొచ్చిస్తే కెమెరాలు విసరడమో క్రాంతిని కొట్టడం ఏమైనా.
ఏ క్రాంతి, నువ్వేం జర్నలిస్టువే? ఉచ్చబడ్డదా వాడిని చూడంగానే? అమరా ప్రసాద్ గారిని చూడంగానే ఉచ్చబడ్డట్టుందిగా. ఈ నువ్వేం జర్నలిస్టువే? ఇంకా రఘు ఎట్లా చేస్తాడే? ఇంకా తీన్మార్ మల్లన్న ఎట్లా చేస్తాడే? ఉచ్చబోసుకుంటానా వాడిని చూసి? నువ్వు నీకు నీకాడ జర్నలిస్టు లక్షణాలు లేవు క్రాంతి, నీ దగ్గర ఆ నాలెడ్జ్ కూడా లేదు. వాడు ఎట్లున్నాడు పందిగాడు? సైతాన్ సైతాన్ లెక్కున్నాడు, రాక్షసుడు. చూసినావా అవతారం? ఇక్కడ నుంచి ఇట్లా మొత్తం ఇక్కడ గడ్డ ఉంటుంది, ఇక్కడ తెల్లగా ఉంటుంది. ఈజిప్ట్ పిరమిడ్ల మీద ఇక ఆ ఆటల మీద ఉంటుంది. ఏది వాటిని ఏమంటారు, పిరమిడ్ల సచిన వాటి మీద ఉంటుంది. ఆ రకంగా ఉన్నాడు వాడు. ఆడిని చూసి నువ్వు ఉచ్చబోసుకుంటాను. నీ మందకృష్ణ నిన్ను ఎట్లా ఉచ్చబోపించిండు? ఇంటర్వ్యూ అంటే గట్ల ఉంటుంది. నీకు నాలెడ్జ్ లేదా క్రాంతి? వేస్ట్ నువ్వు.